మూత్రం సాపుగుందా? దస్సు సాపుగుందా? అన్ని
దశ మూడు రోజులు నాలుగు రోజులు దశ.
దస్సు. నీళ్ళు మంచిగా తాగుతున్నావా? నీళ్ళు మంచిగా కడుపు నిండా అన్నం తింటున్నావా? అన్నం మంచిగా దురద బాగుందా? అది ఈ ఒళ్ళంతా మంట లెక్క దులుపు దురద బాగుంది, దురద తక్కువ. అంటే చేపలు, ఒట్టి చేపలు, వంకాయలు, గోంగూర ఇవన్నీ తినొద్దు. పులుపు అనేది ఈ తినకుంటుంటే నీకు మంచిగా ఉంటుంది. అర్థమైందా? నీకు ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మళ్ళీ నేను దురద గిట్ట ఈ తగ్గటానికి మంచిగా ఇప్పుడు నువ్వు ఆ మెడిసిన్ ఇచ్చినగా, ఇప్పుడు ఆ టానికా ఆ సిరప్ తాగిన తర్వాత నీకు తగ్గుతుంది. తగ్గినాక మళ్ళీ ఒకవేళ తగ్గలేదనుకో అప్పుడు మంచి మెడిసిన్ ఇస్తా, మంచిగా హాస్పిటల్ మంచిగా నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తా, నువ్వేం ఇబ్బంది పడకు. ఇప్పుడు ఆ సిరప్ రాసింది ఆ దాగు. నొప్పులు వాతానికి పైత్యానికి ఈ దురద అనేది కూడా కొంచెం తగ్గుతుంది. నీళ్ళు, ఈ వంకాయలు, ఒడి చేపలు, గోంగూర, ఈ పచ్చేపలు, చికెన్ ఒక వారం రోజులు ఈ బంద్ చేయి. బంద్ చేసినావు అనుకో నీకేం ఇబ్బంది ఉండదు. అర్థమైందా? రైట్. మంచిగా అన్నం కడుపు నిండా తిను. మూడు పూటలు తిన్నామనుకో ఆరోగ్యం బాగుంటుంది, గట్టిగా ఉంటావు.
దురదకు రాస్తారా?
దురదకు
పని చేసి
దురద బాగుందా?
బాగానే
దురద ఇది దురదకు. అయితే ఇప్పుడు కాదు, మళ్ళీ నేను ఆ మెడిసిన్ తెప్పిస్తా మంచిగా. అప్పుడు మళ్ళీ ఈ ఇది అయిపోయిన తర్వాత రా, వచ్చిన తర్వాత అప్పుడు నేను ఇస్తా. రైటా? రైట్.
దురద.
ఇప్పుడు ఇది రాసినగా, ఇప్పుడు అది దగ్గ అది ఇప్పటిది ఇచ్చినగా, ఈ ఇట్లాంటిది ఇచ్చినగా ఈ మందు ఇది తగ్గుతుంది. ఒక నొప్పులు అలాంటివి ఇచ్చుకుంటుంది. ఒకవేళ మొత్తం తగ్గలేదనుకో ఇది ఒళ్ళు నొప్పులు ఇసురులకు కొంచెం గరంగా ఉండటానికి ఇదైతే మంచిగా పనిచేస్తుంది. ఇది మళ్ళా వారం రా.
వస్తాను.
ఇప్పుడేమో ఐబి రాస్తున్నా. అయితే రోజుకు ఒక పాలి నీకు జర పానమంతా నొప్పులు అట్లా అనిపించినప్పుడు అది ఒక పావు అంతా తాగు.
వేసుకోవాలి వేసుకో.
ఇది వేసుకో, ఎక్కువ తాగకు. మళ్ళా ఎక్కువ తాగినామనుకో మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది.
ఏం
మళ్ళా తగ్గలేకుంటే ఇక కొంచెం నొప్పి.